సో ఆ స్థితికి ఆ జ్ఞానం మీరు తెచ్చుకోవాలా. ఎక్కడ మీరు చెప్పరు, ఏ స్కూల్లో మీకు చెప్పరు, కనీసం ఇక్కడన్నా మీరు తెలుసుకోండి. ఈ క్లాసెస్ ఎందుకు అంటే మీరు ఎంత ధ్యానంలో ఉన్నారు, ఎంత మీరు డెవలప్ అయినారు, సజ్జన సాంగత్యం అనమాట. మీకు ఎంత డెవలప్, ఇంకా ఎంత కావాలి అని తెలుసుకోవడానికే డిస్కషన్ అంతా. సో అప్పటి నుంచి పోయిందనమాట, వాళ్ళకి ఇంకా ఏ భయం లేవన్నమాట. నాకు ప్రశాంతంగా అమ్మ వీళ్ళు ఇంకా మళ్ళీ ఇంకా ఖర్చు పెట్టించలేదురా నాయన అనుకున్నా.
ఇక పెరగడం కూడా ఏం జరగలేదు అప్పటి నుంచి.
అప్పటి నుంచి ఏం జరగలే, హ్యాపీగా ఉందన్నమాట.
కారణం ఎందుకు వేయలేదు?
కారణం మన నమ్మకం,
కారణం ఏమో తెలిసిందా?
కారణం ఏం లేదు, భయమే, ఏం లేదు.
పేలడం ఎందుకు వేలింది?
ఏదో టైంపాస్కే పేలుతుంది అబ్బా.
అంటే
బండి మీద వెళ్తుంటే రోడ్డు గుంతలు వస్తాయి, గుంతలు ఎందుకు వచ్చినాయంటే ఏం చెప్పాలా?
గుంతలు మనకు అవుపిస్తలేదు, కనపడకుండా వెళ్ళిపోయిన 2 సార్లు 3
మన
దానికి
సార్లు.
భయాలు అట్రాక్ట్ చేస్తుంటాయి.
దానికి కరెంటు మెకానిక్
కారణం ఉందా ఏమన్నా?
ఏదన్నా ఉండొచ్చు, కానీ దయ్యాలైతే కాదు, అది చెప్తున్నాను.
కరెంట్ ఎక్కువ పాస్ కావచ్చు.
ఏదన్నా ఉండొచ్చు, కానీ మనం భయపడుతున్నాం.
కారణం లేకుండా పోయినాయి అంటారు మళ్ళా.
ఇప్పుడు మీరు సైన్స్ చదివిన కాబట్టి మీరు ఏదో చెప్తున్నారు, సైన్స్ చదవని వాళ్ళు ఏమంటారు, ఏదో ఏదో వచ్చేసింది, ఏదో ఆవహించింది, ఏదో మాట్లాడేస్తాం మనం. సో తర్వాత చాలా ఏళ్లకు మా వైఫ్ చెప్తున్నమాట, ఆమెకు భయం ఉండొచ్చు. ఆమెకు నాకు క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు నేను ఓనర్ అయితే నా లోపలికి వచ్చి నా కళలోకి వచ్చి నన్ను భయపడించాలి, కానీ వాళ్ళు ఎవరు కళలోకి రావడం ఏంది, అవునా కదా?
వాళ్ళు నమ్మిర్రు, మీరు నమ్మలేదు,
అంతే నమ్మకం.
చేసినాక పోయినాయి కదా, కారణం పోయినాయి కదా.
నాకు నమ్మకం కాదు అక్కడ, నాకు తెలుసు దయ్యాలనేవి లేవని నాకు తెలుసు.
అందుకే రాలే మీకు.
నమ్మకం వేరు. చూడండి, మీరు నమ్ముతున్నారు అంటే ఇంకోటి ఏంటంటే, మీరు ఏదన్నా నమ్ముతున్నారు అంటే మీరు దాని గురించి ఏం తెలియదు. నమ్మకం అంటే doubts. You have full of doubts. If you are believing something you have full of doubts. మీరు ఏదైనా నమ్ముతున్నారు అంటే మీకు దాని గురించి తెలియదు అని, ఏదన్నా ఏదో జరుగుతుంది అని ఫీల్ అవుతున్నారంటే మీకు దాని గురించి తెలియదు అని. సో అంత మళ్ళీ ఇంకో గంట అయిపోతుంది, మనం క్లోజ్ చేద్దాం. నేనేమంటానంటే మీరు దేనికి భయపడతారో అది జరుగుతుంది. సో భయాన్ని కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ మీ మనసును కంట్రోల్ చేసుకోవాలి. ఇందాక చెప్పినాం రాజయోగం గురించి. రాజయోగం అంటే మనం ఎట్లా ఆలోచించాలో కూడా మన కంట్రోల్లోకి వచ్చేయాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే ఎవడు మనల్ని ఏం భయపడించలేడు, ఎవడు మనల్ని నమ్మక ఇది చేయలేడు అనమాట. అంటే ఇదైతే ఇదవుతుంది, అది తింటే ఆ ఫుడ్ తింటే ఎట్లా అయిపోతుంది, ఇట్లా మనకు చాలా ఈ మెడిసిన్స్ వీళ్ళే ఈ అపనమ్మక వ్యవస్థ అనేది ఫస్ట్ క్రియేట్ చేసింది ఈ ఫార్మాసిటికల్. మీ 30 ఏళ్ళకే కీళ్ళ నొప్పులు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి, లేకపోతే 60 years అయిందా ఇంకా మీకు బీపీ రాలేదా, మీరు ఇంకా ఉన్నారా, ఇట్లా మాట్లాడుతుంటారు అనమాట. ఇట్లా ఫీల్ అయ్యి ఫీల్ అయ్యి మనం తెచ్చుకుంటాం.
ఇక అంతా ఇదొక మాఫియా ఉంది సార్.
మాఫియా ఉంది, అదే అంటున్నా.
ఇదంతా మెడిసిన్ వీళ్ళంతా ఉన్నారు కదా, డ్రగ్ మాఫియా.
అట్లాంటి రకరకాల మాఫియాలు ఉన్నాయి, అదొక్క మాఫియానే కాదు, డాక్టర్ ఒక మాఫియా.
రకరకాలు. అవును,
అర్థమవుతుందా? వాళ్ళకు టార్గెట్స్ ఉంటాయి అన్నమాట.
పేషెంట్స్ అందరినీ పట్టుకురావాలన్నమాట. వాళ్ళు ఏదో ఏదో చెప్పేసి పట్టుకొచ్చేస్తారు. పట్టుకొచ్చిన తర్వాత మనకు టెస్టులు చేసేటారు, అదొక మాఫియా అనమాట. మీకు జ్వరం ఉంటే వాళ్ళు ఏదేదో టెస్ట్ చేస్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తారు, ఆ టెస్ట్ చేస్తారు, డబ్బులు అయితే పోతాయి మీవే. అట్లా రకరకాల మాఫియాలు ఉన్నాయి, మీకు తెలియదు. ఒక టీవీ ఒక మాఫియా, వాడు కావాల్సిన న్యూస్ వాడు పెడతాడు, వాడు లేని న్యూస్ వాడు పెట్టాడు అనమాట. మీకు వాడు రాజకీయ నాయకుడు ఎవడన్నా ఇష్టం ఉందనుకో, వాడి గురించి పాజిటివ్ చెప్తాడు, ఆపోజిట్ గురించి నెగిటివ్ చెప్తాడు. మీరు చూసి చూసి మీరు వాడికి వీడు కరెక్ట్ వీడు రాంగ్ అనుకుంటారు. అట్లా ఎన్నో రకాల మాఫియాలు ఉన్నాయి. అలాంటి అన్నిటి నుంచి మనం బయటపడాలా. ఆ దరిద్రం నుంచి బయటపడాలంటే ధ్యానం చేయాలి. ఎందుకంటే ధ్యానం చేస్తుంటే క్లీన్ చేస్తుంటుంది, మొత్తం చెత్త అంతా క్లీన్ చేస్తుంటుంది. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తూ ఉండాలి చెత్తని. అర్థమవుతుంది మాస్టర్స్? సో చేస్తారా, ధ్యానం చేస్తారా ఈరోజు నుంచి?
చేద్దాం.
ఎంతసేపు చేస్తారు?
మీరు ఎట్లా చెప్తారా? మీరు ఏ టైం ఇస్తారో ఆ టైం వరకు చేద్దాం.
అట్లా ఉండద్దు. ఎప్పుడైనా మీకు మీరే క్రియేట్ చేసుకోవాలి. నేను ఒక గంట చెప్తే గంట అట్లా కాదు, మీరు ఎంత పెంచుకుంటే
గురువు చెప్పినట్టు వినాలి కదా, గురువు గారు చెప్పినట్టు వినాలి కదా. వస్తాం.
మీకు ఎన్ని ప్రాబ్లంలు ఉంటే, ఎంత బాధలు ఉంటే అంత ఎక్కువ ధ్యానం చేయాలి, గుర్తుపెట్టుకోండి. మీకు అసలు ప్రాబ్లమే లేదనుకోండి, ప్రశాంతం గంట చేయొచ్చు హ్యాపీగా. ప్రాబ్లంలు ఉన్నాయనుకోండి, నాకు ఆ ప్రాబ్లం, నాకు కాళ్ళ నొప్పులు ఉన్నాయి, కీళ్ళ నొప్పులు ఉన్నాయి, మా అత్త ప్రాబ్లం, మా వదిన ప్రాబ్లం, లేకపోతే మా స్కూల్లో ప్రాబ్లం, కాలేజీలో ప్రాబ్లం, మా ఆఫీస్లో ప్రాబ్లం, పిల్లల ప్రాబ్లము, ఎన్ని ప్రాబ్లం ఉంటే అంత ఎక్కువ చేయాలి ధ్యానం. ఎంత ఎక్కువ చేస్తుంటే, ఎంత ప్రాక్టీస్ చేస్తుంటే అంత మనం ఈ బాధల నుంచి బయటపడతాం. ఓకేనా మాస్టర్?
మన సార్.
అర్థమవుతుంది కదా? సో ఒక్కసారి బ్రహ్మర్షి patriji కి ఒక్కసారి మనం కృతజ్ఞత చెప్పుకుందాం. Thank you, thank you, thank you. ఇంత అద్భుతంగా అవకాశం ఇచ్చిన మన సార్కి, రామ్ సార్, రమేష్ సార్కి కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఇంకా ఈ అరేంజ్ చేసిన మాస్టర్స్ నాకు పేర్లు తెలియదు కానీ అందరికీ కృతజ్ఞత చెప్పుకుందాం. మీకు కూడా మీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి, ఎందుకంటే ధ్యానం చేపిద్దాం. ఎందుకంటే నేను ధ్యానం చేయాలనే కోరిక రావడం చాలా అదృష్టం. ఎన్నో వందల జన్మలు ఎత్తుతే కానీ ఈ స్థితికి రాం మనం. అర్థమవుతుంది మాస్టర్? భగవంతులు చేసే పనికి మనం చేస్తున్నాం, ఆ పని మనం చేస్తున్నాం. ఇన్ని రోజులు పూజలు చేసి